అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో చిన్నపిల్లల లంగావోని సెట్స్ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాము. 4 to 6 years, అలాగే 6 to 8 years, 10 to 12 years, 28 size 4 to 6 years. నేను శాంపిల్ చూపిస్తాను, శాంపిల్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మేడం. ఇది చూసినట్టయితే మనకి 4 to 6 years ఉన్న వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి అలా జాకెట్ అండి. మనకి 2 టైప్స్ వచ్చినాయి. ఇది ఫుల్ రెడీమేడ్ అనమాట. మనం ఇంకా స్టిచ్చింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ విధంగా లంగా జాకెట్ అనేది వస్తుంది. ఆఫర్ ఎంత అనుకుంటున్నారు? 1700కి 2, 1+1 అండి. 850 రూపాయలకి మన దగ్గర హోల్సేల్ ప్రైస్. క్వాలిటీ కూడా ఫైన్ క్వాలిటీ, మీరు షాప్కి వచ్చి చెక్ చేసుకోవచ్చు. లంగా ఓని సెట్లు, ఇది మనకి ఓని, బ్లౌజు, మనకి లంగా ఈ విధంగా వస్తాయి చూడండి. బ్లౌజ్ మనకి ఇన్సైడ్ ఇచ్చాడు పింక్ కలర్. ఓని కూడా చూడండి, బుట్ట బొమ్మ ప్యాటర్న్ తో మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్ అయితే ఇచ్చేసాడు. వీటిలో కలెక్షన్ చాలా ఉందండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ చాలా బాగుంది. నేను ప్యాటర్న్ కి ఐడియాకి మీకు ఒకటి చూపిస్తున్నాను ఇంట్రడక్షన్ లో. ఫ్రీ సైజు, ఇది కూడా మనకి గొల్లబామ ప్యాటర్న్ అండి. ఫ్రీ సైజు, మనకి ఫ్రీ సైజులోనే ఈ విధంగా బాగా హిట్ కలర్ అండి. ఇది తెప్పించాము. 1900కి 2, 950 రూపాయలకే మనకి రెండు అనేది వస్తాయి. ఓనీ కూడా మనకి ఈ విధంగా బ్లాక్ కలర్ విత్ బుట్ట బొమ్మ అనేది ఇచ్చేసాడు. గొల్లబామ ప్యాటర్ను, కలంకారీ ప్యాటర్న్తో హెవీ సాఫ్ట్ డోలా మీద కూడా లంగా ఓని సెట్లు వచ్చేసినాయి అండి. 2500 రూపాయలు ఒకటి, 1+1 ఆఫర్. చాలా బాగుంటాయి మేడం ఇవి. మనకి ఓని కూడా సాఫ్ట్ డోలా సిల్క్ తోనే ఇచ్చాడు. మనకి ఇక్కడ ఎలిఫెంట్ ప్యాటర్న్ తో ఇచ్చేసాడు. కుబేరా ప్యాటర్ను, అలాగే కలంకారీ ప్యాటర్ను, గొల్లబామ ప్యాటర్ను, ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ తో అయితే మనకి ఈ కలెక్షన్ ఉంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మేము చేసే ఆఫర్ వీడియోలో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నారాయణపేట ప్యూర్ అండి లంగావని సెట్లు. ఇంత మునుపు మన దగ్గర ఒక్కటే కలర్ మాత్రమే తెప్పించాము. ఇప్పుడు ఇందులో 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మనకి. ఇది వచ్చేటప్పటికి ఓని మేడం, గ్రీన్ కలర్ ఓని. ఎందుకంటే బార్డర్ మనకి గ్రీన్ వచ్చింది కదా, అందుకని మనకి నాచు కలర్ గ్రీన్ ఓని ఇచ్చాడు. ఇది వైలెట్ కలరు, 800 రూపాయలు మేడం. మార్కెట్ అంతా కూడా మీ అందరికీ తెలుసు, ప్యూర్ 1100 రూపీస్, 1050 అమ్ముతున్నారు. అలాగే ఇందులోనే ఇది ఫ్రీ సైజు. మనకి చిన్నపిల్లలకి 4 to 6 years, 7 years వరకు సెట్ అయిపోయేటటువంటి సైజు. లంగా జాకెట్ 3 మీటర్లు, మనకి ఓని 2 మీటర్లు వస్తుంది. అదే ఫ్రీ సైజ్ అయితే లంగా జాకెట్ 4 మీటర్లు, 2.5 మీటరు ఓని అనేది వస్తుందండి. మనకి చిన్న పిల్లలది మాత్రం ఒక్క కలరే అవైలబుల్గా ఉంది. ఫ్రీ సైజ్ అయితే 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీడియోలో ఆ 5 కలర్స్ కూడా షేర్ చేస్తాను. ఇక లేట్ లేకుండా 4 to 6 years dola silk fabric మనకి బుట్ట బొమ్మ ప్యాటర్న్తో డార్క్ నాచు గ్రీన్ అయితే ఇచ్చేసాడు. ఇది లంగా జాకెట్ అండి, ఫుల్ రెడీమేడ్. మనకి ఇంకా స్టిచ్చింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇదిగోండి, ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. హ్యాండ్స్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్తో మనకి లంగా జాకెట్ అనేది వచ్చేసింది. నేను ఫోల్డింగ్ మీద చూపిస్తున్నానండి, ఈ విధంగా ఫోల్డింగ్ మీద చూపిస్తున్నాను. మీకు సైజు మాత్రం ఇక్కడ లోపలికి మనకి లంగా ఉండటం వల్ల చిన్న సైజుగా ఏమైనా కనిపించచ్చేమో, కానీ ఓపెన్ చేసినటువంటి పీస్ ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటుంది. Maroon colour combination, skin gold. 1700కి 1+1, 850 రూపాయలు. వీటిలో మనకు ప్యాటర్న్స్ అన్నీ కూడా ఇది చూడండి, మనకి బ్లాక్ కలర్ తీసుకున్నాడు, పింక్ కలర్ బార్డరు, బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా మల్టీ కలర్స్ బాందిని ప్యాటర్న్ కాన్సెప్ట్తో ఇచ్చేసాడు. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్, బ్లాక్లోనే మనకి సేమ్ ప్యాటర్న్, ఇది బ్లాక్ అయితే ఇది గ్రీన్ కలరు, ఇది కూడా 850 రూపాయలు సంబంధించినటువంటి ప్యాటర్న్స్ ఏనండి. ఇక నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్కి స్కిన్ గోల్డ్. ఇవన్నీ కూడా ఫుల్ రెడీమేడ్ మేడం, లంగా జాకెట్లు. ఎల్లో కలర్ కాంబినేషన్కి skin gold. Next white colour combination చూసారు కదా, మనం బ్లాక్ గ్రీన్ ఏ కలర్ ఏ ప్యాటర్న్ అయితే చూసామో అలాంటి ప్యాటర్న్లోనే ఇది వైట్ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా కాంట్రాస్ట్ మెరూన్ పింక్ బ్లాక్ కాంబినేషన్తో మనకి ప్రింట్ వచ్చింది. ఫాయిల్ ప్రింట్ మేడం ఇవన్నీ కూడా. Next navy blue, navy blue కాంబినేషన్కి బుట్టబొమ్మ ప్యాటర్న్ బ్లౌజు అలాగే బార్డరు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వైట్లోనే మనం ఇంత మునుపు రెడ్ చూసాం కదా, సేమ్ అందులోనే మనకి కొద్దిగా పింక్ కలర్ కాంబినేషన్ వీడియోలో ఒకేలా ఉన్నది అండి, కొద్దిగా పింక్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. 4 to 6 years 28 size, 1700 1+1. ఇంతకు ముందు 6 to 4 years, 4 to 6 years చేశాం కదా వీడియో. ఇప్పుడు 6 to 8 ఇయర్స్కి సంబంధించినటువంటి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఎల్లో కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్, వైట్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్. ఇది లంగావోని సెట్ మేడం, లంగా జాకెట్ కాదు. నావీ బ్లూకి పింక్ కలర్, ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి red colour and parrot green కలర్కి పింక్ కలర్. నేను ఒకటి ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ అండి. మనకి బుట్టబొమ్మ ప్యాటర్న్ ఇచ్చేసాడు, ఫాయిల్ ప్రింట్ గోల్డ్ కలర్ అనేది యూజ్ చేశాడు. మనకి లైనింగ్ కూడా వచ్చేస్తుంది మేడం, ఇక్కడ లైనింగ్ ఇచ్చేసి అలాగే బార్డర్లో కూడా మనకి ఫోల్డ్ అవ్వకుండా can can అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా బ్లౌజ్ పింక్ కలర్, అలాగే ఓనీ కూడా నేను ఒకటి ఓపెన్ చేస్తున్నాను. మనకి చిన్న పిల్లలది 2 మీటర్స్ 190 అలా వస్తుంది. చూడండి మేడం, సారీ ఇలా తిప్పేశాను. ఇదిగో ఈ విధంగా ఓని అనేది వస్తుంది. 1700కి రెండండి. ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. అలాగే ఫోల్డింగ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఓపెన్ అయితే చేయట్లేదండి. ఏది ఓపెన్ చేసినా కూడా ఇంతే గ్రాండ్గా ఉంటుంది. ప్రతి ఒక్క దానికి కూడా ఫోటో వస్తుంది. ఫోటో మీద ఇన్ఫర్మేషన్ మీకు ఏ ఏజ్ సైజు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేసాము. పింక్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ అండి. ఇక్కడ లంగా మెరూన్ కలర్ అయితే వచ్చింది. ఓపెన్ చేయట్లేదు మేడం. నెక్స్ట్ ఈ కలర్ డార్క్ నాచు గ్రీన్ కి ప్యారెట్ గ్రీన్ అయితే వచ్చేస్తుంది. Next navy blue purple mix తో వచ్చినటువంటి రెడ్ కలర్ కాంబినేషన్ తో వచ్చేసింది. అలాగే క్రీమ్ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్. మీకు ఇన్స్టాలో చూసారు కదా మేడం, ఈ కలర్ కాంబినేషన్ మీకు ఫ్రీ సైజులో అయినా చిన్నపిల్లలదైనా ఎవరికైనా సరే చాలా hit colour combination madam. Open చేస్తున్నాను, ఇదిగోండి మనకి ఇది ఓని ఇచ్చేసాడు రెడ్ కలరు. అలాగే లంగా చూసినట్టయితే ఈ విధంగా చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం. ఇక్కత్ ప్యాటర్న్ మిక్స్ అవుతుంది. అలాగే బ్లౌజ్ కూడా చూసారు కదా, రెడ్ కలర్ అనేది వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే మాకు రివ్యూస్ చాలా మంది కూడా వాట్సాప్లో చాలా బాగున్నాయని చెప్పారని అదే కాన్ఫిడెన్స్తో మీరు కూడా హ్యాపీగా తీసుకోవచ్చని కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఇందులోనే ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్కి పింక్ కలరు, మెరూన్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్, నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి maroon colour and orange mix mustard అండి. మనకి రెడ్ కలర్ ఇచ్చేసాడు. అలాగే ఇది మెరూన్ కలర్, ఫోటో లేదు మనకి. ఇవన్నీ కూడా ఇక్కత్తు ప్యాటర్ను, పుట్టబొమ్మ ప్యాటర్ను, కలంకారీ ప్యాటర్న్తో మనకి వచ్చినటువంటి ప్యాటర్న్స్. 1700కి 1+1. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి సైజు 32, 6 to 8 years మనకి సరిపోతుంది. క్రీమ్ కలర్ కాంబినేషన్కి ఎల్లో కలర్ అండి. చాలా extraordinary colour combination, Kalamkari mix మనకి ఇక్కత్ కాంబినేషన్తో వచ్చింది. Maroon colour combination, navy blue with red colour, Lux green బుట్టబొమ్మ pattern అండి. లక్స్ గ్రీన్లోనే ikat combination and pink colour border, maroon colour కాంబినేషన్కి డార్క్ నాచు green, navy blue with royal blue combination, leaf green with mustard yellow, Lux green with pink colour. చూసారు కదా మేడం, ఇవన్నీ కూడా 32 సైజు, 6 to 8 years age వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి సైజు. నేను ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి లక్స్ గ్రీను చూసేద్దాము. ఇదిగోండి ఈ విధంగా కాంబినేషన్ అయితే మనకి లక్స్ గ్రీన్ తీసుకొని పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసాడు. ఓనీ కూడా మనకి పింక్ కలర్ అనేది ఈ విధంగా వస్తుంది. 1700కి 1+1, 850 రూపీస్. ఇంతకుముందు మనం లంగా జాకెట్ 28 సైజులో చేసాం కదా మేడం, ఇప్పుడు 32 సైజు వస్తుంది. 6 to 8 years మనకి 6 to 8 years అనేది మనకి సైజు వస్తుంది. ఇందులో Yellow colour combination, dark green colour, black colour combination, navy blue. మనకి ఇక్కడ బుట్ట బొమ్మ pattern, Banjara prints, Kalamkari prints mix and మ్యాచ్గా వస్తాయండి. ఇవి బుట్ట బొమ్మ patterns. Green colour, maroon colour, navy blue. ఇది కూడా మనం చూసినట్టయితే ఈ విధంగా లక్స్ గ్రీన్ అనేది తీసుకున్నాడు. ఈ లంగా జాకెట్ ఎలా వస్తుంది అనేది నేను ఓపెన్ చేస్తున్నాను. లంగా జాకెట్ ఏదైనా సరే ఫుల్ రెడీమేడ్ మేడం. ఇదిగోండి మనకి ఇక్కడ క్యాట్లాగ్ పీస్ చూపించాడు కదా, ఈ విధంగా యాజ్ it is అనేది మనకు అలాగే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. 6 to 8 years, size 32. ఇందులో 28 కూడా మనం ఇంత మునుపు స్టార్టింగ్లోనే చూపించాం. ఇది కూడా 1700కి రెండు, 1+1 ఆఫర్ అండి. 850 రూపాయలకి మనకు ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుంది. ఇప్పుడు చూపిస్తున్నటువంటిది 32 సైజ్, 36 సైజ్ అండి. 10 to 12 years లంగావోని సెట్లు ఇవి. మనకి లంగావోని సెట్లు 3 పీసెస్ అనేది వస్తాయి. సెమీ స్టిచ్డ్ లంగా జాకెట్ ఫుల్ రెడీమేడ్ వస్తుంది. ఇది సెమీ స్టిచ్డ్ వస్తుంది. ఎల్లో కలర్కి green colour combination, Lux green colour combination, mustard yellow, leaf green, parrot green, red colour combination, maroon, ink blue, అలా sorry copper sulphate blue, Lux green. మనకి ప్యాటర్న్స్ అనేది మారిపోతూ ఉంటాయండి. ఇవన్నీ కూడా ప్యాటర్న్స్ మనకి సేమ్ సైజు. అలాగే ఆఫర్ కూడా 1700కి 1+1, 10 to 12 years age వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి లంగా ఓని సెట్లు. ఇందులోనే ఫుల్ రెడీమేడ్ లంగా జాకెట్లు ఉన్నాయి, అది చూసేద్దాం. సైజు కోసం నేను ఓపెన్ చేశానండి. ఇదిగోండి 10 to 12 years age వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి సైజు. ఇక్కత్ ప్యాటర్న్ తీసుకున్నాడు, మస్టర్డ్ ఎల్లో. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా గ్రీన్ కలర్ తీసుకొని ఇక్కత్ ప్రింట్ ఇచ్చేసాడు, లైనింగ్ ఇచ్చేస్తాడు. ఇక్కడ కింద can can ఇచ్చాడండి ఫోల్డింగ్ అవ్వకుండా ఉండటం కోసం. అలాగే ఓనీ కూడా green colour combination with foil print ఇచ్చేసాడు. ట్యాజిల్స్ కూడా వచ్చేసింది మేడం ఓనీకి. 1700 1+1 ఆఫర్ మేడం. ఇది కూడా 36 సైజు, 28, 32 ఎటువంటి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయో సేమ్ అవే ప్యాటర్న్స్ అండి. మీకు ఇవి కూడా ఉన్నాయని ఇన్ఫర్మేషన్ కోసం ఇవైతే ఈ 3 కలర్స్ ఉన్నాయి ఇందులో. అలాగే మనకి ఇది ఫుల్ రెడీమేడ్ లంగా జాకెట్ అనేది ఫుల్ రెడీమేడ్. ఇది కూడా మనకి 1700కి 1+1 చేద్దాం. ఫ్రీ సైజ్ అండి, 1900కి 1+1, 950 రూపాయలు మనకు ఆఫర్ ప్రైస్ వస్తుంది. డార్క్ నాచు గ్రీన్ కలర్కి మనకి మెరూన్ రెడ్ ఇచ్చాడు. లీఫ్ గ్రీన్కి red colour and dark maroon కలర్కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి ఇంచుమించు shades green colour and maroon colour combination అయితే వచ్చేసినాయి. అలాగే బ్లాక్ కలర్ కాంబినేషన్ నేను ఇంట్రడక్షన్లో చూపించాను కదా, ఇది కూడా మనకి ఫ్రీ సైజ్ 1900 1+1 అండి. 950 రూపాయలు అనేది మనకు వచ్చేస్తుంది విత్ లైనింగ్. అలాగే బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ ఏదైతే ఇచ్చాడో బుట్ట బొమ్మ ప్యాటర్న్ అదే బ్లౌజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఓనీ కూడా మనకి బిగ్ సైజు విత్ టాజిల్స్ అనేది వచ్చేస్తాయండి. ఓపెన్ చేస్తున్నాను.
ఇదిగోండి మేడం, ఈ విధంగా మనకి బిగ్ సైజ్ అనేది వచ్చేస్తుంది. 950 రూపాయలకు హోల్సేల్ ప్రైస్. వీటిలోనే హెవీ క్వాలిటీ సాఫ్ట్ డోలాతో ఇచ్చినటువంటి హెవీ క్వాలిటీ లంగావోణి సెట్లు 2500 రూపాయలు. లాస్ట్ వీడియోలో నేను చేశాను, చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. సేమ్ అవే రిపీట్ ప్యాటర్న్ తెప్పించాము. ఆ కలెక్షన్ సాఫ్ట్ డోలా హెవీ ఫ్యాబ్రిక్తో వచ్చినటువంటి ఫ్రీ సైజు 2500, 1+1 ఆఫర్ అని. ఇందులో మనకి 3 కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. First one pink colour, second one mustard yellow, third one Lux green. నేను ఓపెన్ చేసి వ్యూ అనేది ఎలా ఉంటుందో షేర్ చేస్తాను. Free size pink colour pattern అయితే చూసారు కదా మేడం, చాలా ట్రెండింగ్గా వెళ్తున్నటువంటి ఇన్స్టాలో మీరు ఆన్లైన్లో చూడొచ్చు, చాలా ట్రెండింగ్గా వెళ్తున్నటువంటి ప్యాటర్న్స్. విత్ లైనింగ్ ఇస్తాడు, బార్డర్ can can ఇచ్చాడు. అలాగే బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా పింక్ కలర్ కాంబినేషన్తోనే ఇవ్వడం జరిగింది. ఇక ఓనీ చూద్దామండి. ఓనీ కూడా మనకి ఫ్రీ సైజ్ కాబట్టి బిగ్ సైజ్ అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా మనకి ఓనీ అనేది డిజైన్ చేశారు. క్వాలిటీ అయితే చాలా ఫైన్ క్వాలిటీ మేడం. ఇక్కడ చూసినట్టయితే మనకి సెల్ఫ్ ప్రింట్ కూడా ఇవ్వటం వల్ల చాలా రిచ్ లుక్ అయితే వచ్చేసింది. వీటిలో కలర్ కాంబినేషన్ చూసారు కదా, 3 కలర్ కాంబినేషన్స్ అనేది మనకి అవైలబుల్గా ఉన్నాయి. 2500 1+1 ఆఫర్. ఇందులో ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. గొల్లబామ ప్యాటర్న్ అండి, 2500 రూపాయల్లోనే మనకి 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఆరెంజ్ కలర్, డిసెంబర్ పూ కలర్ అంటారు కదా ఆ colour, Lux green and blue colour combination. నేను ఒకటి ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. గొల్లబామ ప్యాటర్న్ మనకి ఆరెంజ్ కలర్ తీసుకున్నాడండి, విత్ లైనింగ్ ఇస్తాడు. Can can border folding అవ్వకుండా ఉండడం కోసం can can కూడా ఇచ్చేసాడు. ఇక బ్లౌజ్ కూడా ఇక్కడ మీరు చూసినట్టయితే గొల్లబామ ప్యాటర్నే మనకి ఈ విధంగా ప్రింట్గా ఇవ్వటం జరిగింది. ఇక దీనికి సంబంధించినటువంటి ఓనీ చూసేద్దాము. ఈ విధంగా లీఫ్ మనకి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. 2 సైడ్స్ కూడా గొల్లబామ మనకి ప్రింట్గా రావడం జరిగింది. క్వాలిటీ ఇంతకు ముందు చెప్పినట్టుగానే చాలా హెవీ క్వాలిటీ అండి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేసినప్పుడు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. 2500 1+1 ఆఫర్ మేడం. ఇందులోనే థర్డ్ ప్యాటర్న్ ఉంది, అది కూడా చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తుంది బుట్టబొమ్మ ప్యాటర్న్ అండి. Lux green, pink colour, tomato pink అంటారు కదా ఆ colour, and yellow colour combination, green colour combination. ఇందులో 3 కలర్స్ వచ్చినాయి. ఒకటి నేను ఓపెన్ చేసి వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. బుట్ట బొమ్మ ప్యాటర్న్ అండి. మనకి ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ కాపర్ సల్ఫేట్ బ్లూ తీసుకున్నాడు. లంగా మొత్తం కూడా ఈ విధంగా మనకి మల్టీ కలర్ ప్రింట్ మనకి బుట్ట బొమ్మ ఇచ్చాడు. అలాగే బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఇందాక గొల్లబామ ప్యాటర్న్ లో బ్లౌజ్ స్మాల్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక్కడ బుట్టబొమ్మ ప్యాటర్న్ లో మాత్రం మనకి బ్లౌజ్ బిగ్ ప్యాటర్న్ అనేది, అంటే సేమ్ మనకి ఇక్కడ బార్డర్లో ఏ ఇమేజ్ సైజు ఎటువంటి సైజ్ అయితే తీసుకున్నాడో అదే సైజ్ అనేది క్రియేట్ చేశాడు. ఇక దీనికి సంబంధించినటువంటి ఓని చూసేద్దాం. ఇదిగోండి, ఓనీ కూడా మనకి ఈ విధంగా బుట్ట బొమ్మ ప్యాటర్న్ తోనే మనకి టూ సైడ్స్ కూడా వచ్చేస్తుంది. సెల్ఫ్ ప్రింట్ కూడా ఇచ్చాడు. 2500 1+1 ఆఫర్ మేడం. ఇవన్నీ కూడా మనకి షోరూంలో అవైలబుల్గా ఉంది కాబట్టి షోరూమ్ని విజిట్ చేసి వీటితో పాటు మరెన్నో రకాలు ఉన్నాయి. సాఫ్ట్ డోలాను ఇప్పుడు చూపిస్తున్నటువంటిది కలంకారీ ప్యాటర్న్ అండి. Green colour combination, blue colour and violet colour కాంబినేషన్తో వచ్చింది. స్కిన్ గోల్డ్ 3 కలర్స్ అనేది అవైలబుల్గా ఉంది. నేను వ్యూ అనేది ఒకటి ఓపెన్ చేసి షేర్ చేస్తాను. లైట్ గోల్డ్ కలర్ అండి, చాలా అఫీషియల్ కలరు. మనకి ఇక్కడ యూజ్ చేసినటువంటి కలర్ కాంబినేషన్ చూసారు కదా, green, orange, mustard yellow. Outline మనకి లైట్ పింకిష్ గా కూడా మనకి యూజ్ చేశాడు. లైనింగ్ కూడా వచ్చేస్తుంది. ఫ్రీ సైజ్ అండి, 2500 1+1 ఆఫరు. ఇక మనకి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి కలంకారీ ప్రింట్ విత్ పాట్ అయితే ఇచ్చేసాడు. ఇవి కలంకారీ ప్రింట్స్. దీనికి సంబంధించినటువంటి ఓని కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి సెల్ఫ్ ప్రింట్ అలాగే బార్డర్ కాన్సెప్ట్ తో మనకి ఓని అనేది కూడా ఇచ్చేసాడు. చాలా గ్రాండ్ గా ఉంటుంది మేడం. 1250 రూపాయలకే మనకి హోల్సేల్ ప్రైస్ అనేది వస్తుంది. కుబేరా ప్రింట్ అండి, Lux green colour combination 2500 1+1. Second colour combination light violet colour అనేది వచ్చేసింది. నేను ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటాయండి కుబేరా ప్రింట్, సాఫ్ట్ డోలా మీదే. ఇదిగోండి, ఈ విధంగా మనకి ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. ఇక దీనికి సంబంధించినటువంటి ఓనీ కూడా చూసినట్టయితే సేమ్ మనకి కుబేరా ప్రింట్ టూ సైడ్స్ బార్డర్ ఇచ్చేస్తాడు. సెల్ఫ్ ప్రింట్ ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. క్రేపర్ ప్యాటర్న్ తీసుకున్నాడు, వైలెట్ కలరు. 1250 రూపాయలు 1+1 ఆఫరు. ఇప్పటి వరకు డోలా సిల్క్ సంబంధించినటువంటి మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వచ్చినటువంటి halfsarees చూసాం కదా మేడం. నారాయణపేట 2 సైజెస్, అలాగే 700 రూపాయలు చిన్న సైజు. ఫ్రీ సైజు 5 కలర్స్ వచ్చినాయండి. అవి కూడా లంగావని సెట్లు అండి. ఫ్రీ సైజు 4 మీటర్ మెజర్మెంట్ వస్తుంది. 3 మీటర్లు లంగా, 1 మీటర్ బ్లౌజ్ అనేది వస్తుంది. బిగ్ సైజు బార్డర్. అలాగే ఓని కనుక చూసే ఓనికి సంబంధించినటువంటి బార్డర్ కనుక చూసినట్టయితే మనకి మీడియం బార్డర్ ఇస్తాడండి. నేను ఇందులో ఉన్న 6 కలర్స్ షేర్ చేస్తున్నాను. Second colour combination navy blue, navy బ్లూకి మెరూన్ కలరు, దీనికి ఓని మనకి మెరూన్ కలర్ ఇచ్చాడు. ఇక్కడ చూడండి, బార్డర్లో మనకి గ్రీన్ కలర్ ఉంటే గ్రీన్ కలరు మనకి ఓని వస్తుంది. ఇక్కడ కలర్ కాంబినేషన్ బట్టి మనకి ఓని అనేది కూడా సెట్ చేస్తారు. ఇక third colour combination Lux green. Lux గ్రీన్కి మనకి ఇక్కడ బార్డర్ చూసారా, ఇక్కడ మీడియం బార్డర్ ఇచ్చాడు. మనకి మెరూన్ కలర్ బార్డర్తోనే సేమ్ మనకి ఓని అనేది ఇచ్చేసాడు. స్మాల్ బార్డర్ ఇదిగోండి, చాలా మంది కూడా స్మాల్ బార్డర్ అడిగారు. ఇందులో ఈ ఒక్క కలర్లో మనకి బ్లాక్లో స్మాల్ బార్డర్ ఉన్నాయి, మిగిలిన అన్నీ కూడా మనకి మీడియం బార్డర్స్ వచ్చినాయి మేడం. అలాగే green colour hit colour combination, దీనికి కూడా మనకి మెరూన్ కలర్ స్మాల్ బార్డర్ వచ్చేసింది. అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇక్కడ బ్లాక్ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా మెరూన్ కలర్ ఓనీ వచ్చేస్తుంది స్మాల్ బార్డర్తో. And red colour combination, red colour కాంబినేషన్కి ఇక్కడ చూసినట్టయితే గ్రీన్ కలర్. ఇంతకు ముందే నేను చెప్పాను కదా, బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలరు మనకి ఓని అనేది డిజైన్ చేయడం జరిగింది. అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్ ఇక్కడ కూడా చూడండి, మనకి బార్డరు మెరూన్కి బార్డర్ గ్రీన్ కలర్ వచ్చింది లైట్గా. ఇక్కడ కూడా మనకి గ్రీన్ కలర్ మీడియం బార్డర్ ఓని అయితే వచ్చేసింది. టోటల్గా మనకి 7 కలర్స్ వచ్చినాయి. నేను 6 అనే చెప్పాను, 7 కలర్స్ అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైస్లో 800 రూపాయలకి. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ప్యూర్ మెస్మరైజ్డ్ కాటన్ 1000 రూపాయలు, 1100 రూపాయలు అమ్ముతున్నారు. మన దగ్గర అయితే 800 రూపాయలు హోల్సేల్ ప్రైస్. మార్కెట్లో ఇమిటేషన్ క్వాలిటీలోనే, మనమైతే premium quality. Small size madam, 4 to 7 years వరకు సరిపోతుంది. 3 మీటర్ మెజర్మెంట్, అంటే 2 మీటర్లు లంగా, 1 మీటర్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇక్కడ గ్రీన్ కలరు మనకి ఓని అనేది తీసుకోవడం జరిగింది. 700 రూపాయలు ఆఫర్ ప్రైస్. ఈ ఒక్క కలర్ మాత్రమే చిన్నపిల్లలకు సంబంధించినటువంటి సైజులో ఈ ఒక్క కలరే ఉందండి. వీడియోలో కొన్ని మాత్రమే షేర్ చేశాను. ఎన్నో వెరైటీలు మనకి న్యూ కలెక్షన్ అయితే వచ్చున్నాయి. నెల రోజుల నుంచి కూడా సరిగా వీడియోలు చేయలేకపోయాం కదా మేడం. ఇక నుండి డైలీ మీకు కంటిన్యూషన్గా వీడియోలు చేస్తాము. పార్సిల్స్ కూడా చాలా మందికి లేట్ అయింది. అందరూ సపోర్ట్ చేసినందుకు thank you అండి. మ్యాక్సిమం ఇక నుండి లేట్ అవ్వకుండా మీకు లీగా డిస్పాచ్ అయ్యే విధంగా ట్రై చేస్తాము. వాట్సాప్ కాల్స్ చేయొద్దండి, వాట్సాప్ చాటింగ్ మాత్రమే చేయండి. చాలా మంది కూడా కాల్స్ అటెండ్ చేయట్లేదని మెసేజ్ చేస్తున్నారు కదా, కాల్స్ కాకుండా మ్యాక్సిమం మీకు కొద్దిగా లేట్ అయినా కూడా ఆన్సర్ అనేది చేస్తాం చాటింగ్ అయితే. కాల్స్ మాత్రం అసలు అటెండ్ చూసారు కదా మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి లంగావోని సెట్స్ చిన్నపిల్లలవి 4 to 6 years, 8 to 10 years, 10 to 12 years, అలాగే ఫ్రీ సైజు గొల్లబొమ్మ ప్యాటర్న్, కలంకారీ ప్యాటర్న్, డోలా సిల్క్, సాఫ్ట్ డోలా ఫ్యాబ్రిక్తో వచ్చినటువంటి కలెక్షను. ఇవన్నీ కూడా మన దగ్గర రీసెల్లర్స్ వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. ముందుగా 500 రూపాయలు అడ్వాన్స్ పేమెంట్ చేసిన వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఇస్తున్నాము. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా డైలీ అప్డేట్స్ కోసం జాయిన్ అవ్వచ్చు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.